నీట్ ప్రశ్నపత్రం లీకేజ్కు నిరసనగా భారాస కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. నీట్ పరీక్షను రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలంటూ రాజ్భవన్ ముట్టడికి భారాస కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు యత్నించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఇవాళ నీటి వల్ల నీటి అక్రమాలు జరుగుతున్నాయి. బీహార్లో, గుజరాత్లో ఒక్కొక్క పేపర్ను ముప్పై వేల ముప్పై లక్షల నుంచి మొదలుకుంటే ఇవాళ ముప్పై లక్షల వరకు అమ్ముకున్న పరిస్థితిని ఇవాళ అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. దీనివల్ల సౌత్ ఇండియాలో కానీ హైదరాబాద్, తెలంగాణలో కానీ ఇక్కడ సీట్లు ఉండకుండా, ఇక్కడ ఇక్కడ విద్యార్థులు రాకుండా ఇవాళ నార్త్ ఇండియాలో కుట్ర జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ నీటి వల్ల మాకు నష్టం జరుగుతుంది కాబట్టి నీటిని రద్దు చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడున్న ముఖ్యమంత్రి నీటి మీద కనీసం ఇలా స్పందించట్లేదు. తెలంగాణలో దాదాపు డెబ్బై వేల పైచిలకు ఇవాళ విద్యార్థులు ఇక్కడ అప్లై చేసి ఎగ్జామ్ రాస్తే ముఖ్యమంత్రి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం, దీనివల్ల తెలంగాణ విద్యార్థులకు నష్టం జరుగుతుంది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం నీటిని రద్దు చేసి రాష్ట్రాలకే దీన్ని బాధ్యత ఇవ్వాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పరీక్ష జరగడానికి ఇరవై రోజుల ముందే ముప్పై మంది అభ్యర్థులకు ఆ పేపర్ లీక్ అయిందనే అంశాన్ని హర్యానా పోలీసులు నిర్ధారించినప్పటికీ కూడా నిమ్మకు నీరెట్టినట్టు విధంగా ఈరోజు ఎన్టీఏ ఏదైతే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే థర్డ్ పార్టీగా వ్యవహరిస్తా ఉన్నదో వాళ్ళకు బాధ్యత లేకుండా ఈరోజు చిత్తశుద్ధి లేకుండా ఈరోజు ప్రజ పరీక్షను కొనసాగిస్తా జూన్ పద్నాలుగు ఇవ్వాల్సినటువంటి రిజల్ట్ను కూడా పది రోజులు కుదించుకొని నాలుగు తారీఖు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? కాబట్టి ఇంత జరుగుతూ ఉంటే విద్యార్థులు పెద్ద ఎత్తున ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు దేశవ్యాప్తంగా నష్టపోతూ ఉంటే ఈరోజు బీజేపీ ముఖ్యమంత్రులు మాట్లాడడం లేదు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు మాట్లాడడం లేదు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందించడం లేదు? ఈ ప్రభుత్వాన్ని బాధ్యత తీసుకొని తక్షణమే ఆ యొక్క నీట్ కౌన్సిలింగ్ నిలిపేసి రాష్ట్రాల వారీగా బాధ్యతలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.